Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం మామూలుగా చేపలు అనేవి కొంచెం పెద్దవి చిన్నవి అన్ని సైజుల్లో దొరుకుతాయి కదండి. ఈరోజు నేను కొంచెం చిన్న సైజులో ఉన్న చేపలను యాజ్ it ఈజ్గా చేపని శుభ్రం చేసి చేప చేపని ఎలా పులుసు పెట్టాలో ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఆ తర్వాత ఈ చేపల పులుసు అనేది కూడా కొంచెం డిఫరెంట్గా, అంటే మనం కొంచెం పచ్చి చింతకాయ పేస్ట్తో చేస్తున్నాం అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది నా స్టైల్లో. సో మొదలు పెడదాం. దీనికోసం చూడండి, ఇక్కడ చిన్న చిన్న చేపలు అనమాట. సో ఈ మొత్తం ఇలా చేపలు ఇక ఒక కిలో వరకు ఉన్నాయండి ఈ చేపలు. దీన్ని మొత్తాన్ని శుభ్రం చేసి మొత్తం, అంటే నేను కొంచెం ఇంత సైజు ఉంటే నేను మొత్తం ఆ పైన తలకాయ అంతా తీసేస్తానండి. నేను పైన తలకాయ కింద అది మొత్తం తీసేసి శుభ్రం చేస్తానన్నమాట. సో అంతా మొత్తం తీసేసి ఆ చేప చేపను అలా వండేస్తానన్నమాట. సో చాలా చాలా అంటే ఎక్కడ కూడా మనకి ముళ్ళు అనేది ఇరగకుండా చాలా డిస్టర్బ్ అవ్వకుండా లోపల కడుపులు భాగంలో ఇలా చీరేసి లోపల ఉన్నవంతా మొత్తం క్లీన్ చేస్తాం. ఎప్పుడు నేను ఎప్పుడు చెప్తూ ఉంటానండి, నాన్ వెజ్ని చాలా బాగా క్లీన్ చేయాలి. సో ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నేను ఒక నాలుగు ఆనియన్స్, అంటే మనకి గ్రేవీ మొత్తం కూడా ఆనియన్తోనే రావాలి. సో అందుకని కొంచెం ఎక్కువ ఆనియన్స్ తీసుకుంటున్నాను. మీకు అవసరం అంటే మీరు ఇష్టపడితే కనుక టమాటోస్ కూడా వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత కొంచెం ఒకటి రెండు టీ స్పూన్స్ వేసుకొని, ఎక్కువ అవసరం లేదండి, రెండు టీ స్పూన్స్ వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేయండి. ఇలా మొత్తం అంటే పచ్చి పచ్చిగా ఉండకూడదు అనమాట, మొత్తం ఉడకాలి. చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం దీన్ని పేస్ట్ చేసుకోవాలన్నమాట. అందుకని ఫస్ట్ దీన్ని, ఎందుకంటే చేపలు అనేవి చాలా తొందరగా కుక్ అవుతాయి, మళ్ళీ వేరేగా కుక్ అంటే వేరే ఇంగ్రీడియంట్స్ అన్నీ కుక్ అయ్యేంత టైం ఉండదు. అందుకని ఫస్ట్ దీన్ని మనం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఈ ఆనియన్స్ అనేవి ఉడికి ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లార్చుకోవాలి. అయితే సో మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే కడాయిలో ఇప్పుడు మనం, నేను ఆవ నూనెతో చేస్తున్నానండి, మీ ఇష్టం, మీరు ఏ నూనెతో అయినా చేసుకోవచ్చు. ఆవ నూనెతో చేస్తే మాత్రం చేపల పులుసు అనేది సూపర్గా ఉంటుందన్నమాట. ఒక రెండు మూడు table spoons oil, mustard oil వేసాను. అయితే ఈ మస్టర్డ్ ఆయిల్ అనేది మనం బాగా వేగ అంటే బాగా వేడి సూపర్ హాట్గా ఉండాలి. పచ్చి అది కొంచెం వేడైనంత వరకు మనం వే అలా చేయకూడదు, బాగా హాట్గా ఉండాలన్నమాట. అప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు కరివేపాకు. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి చేపల పులుసులో. ఇలా వేసుకున్న తర్వాత ఇది మొత్తం కొంచెం సాతే అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి మనం ఆల్రెడీ శుభ్రం చేసుకున్న చేపలు ఉన్నాయి కదండి, మొత్తం చేపలు వేసేయాలి. వేసేసి టర్న్ చేసుకుంటూ, అంటే ఒకటికి రెండు సార్లు టర్న్ చేస్తే అయిపోతుందండి, ఎందుకంటే చాలా తొందరగా కుక్ అవుతాయి చేపలు అనేవి.
అలాగే చాలా డెలికేట్గా కూడా ఉంటాయి. సో ఇది అలా వేగుతున్నప్పుడు మనం ఈ మొత్తం ఆనియన్స్ అనేవి చల్లారిన తర్వాత దాన్ని మనం పేస్ట్ చేసుకోవడానికి ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఇలా మన ఆనియన్స్ ఫ్రై చేసుకుని వేసేసుకొని, ఆ తర్వాత పచ్చి చింతకాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. మీకు మీ దగ్గర అవైలబుల్ లేకపోతే మామూలు చింతపండు పులుసు వేసుకోవచ్చు. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు ఇక్కడే వేసేస్తున్నాను నేను, ఎందుకంటే కొంచెం పేస్ట్ బాగా అవుతుంది. ఆ తర్వాత కారం ఒక టేబుల్ స్పూన్ వేసాను, మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. ఆ తర్వాత పసుపు అనేది ఒక half teaspoon, ginger garlic paste ఒక టేబుల్ స్పూన్ వేసేసి అవసరం అనుకుంటే కొంచెం నీళ్లు కూడా పోసుకుంటూ మెత్తని పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా మెత్తని ఫైన్ పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ చేప ముక్కలు అనేవి కొంచెం నేను సిమ్లో పెట్టానండి. అండ్ ఎప్పుడు కూడా హైలో పెట్టాలి. చేపలను కొంచెం మనం వేయించాలనుకున్నప్పుడు హైలో పెడితే చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా మొత్తం టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకోకపోయినా అవసరం లేదు, మ్యాక్సిమం ఉడికాయి అన్నమాట. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇది మనం కొంచెం కింద అతుక్కున్నట్టుగా ఉంది కాబట్టి మనం దీన్ని ఏం చేయాలంటే, మనం ఆల్రెడీ మనం చేసుకున్న పేస్ట్ మొత్తాన్ని వేసేయాలి. వేసేసి దీంతో పాటు కొంచెం నీళ్లు కూడా పోసుకొని, ఎందుకంటే మొత్తం ఉడకాలి కాబట్టి కొంచెం నీళ్ళు అంటే ఆ జారు కడిగిన నీళ్లు కూడా పోసేసుకొని శుభ్రంగా మనం చక్కగా మిక్స్ చేయాలి. అంటే ఎప్పుడు కూడా చేపల కర్రీని కానీ పులుసుని కానీ ఏదన్నా గరిటె పెట్టి తిప్పకూడదండి. క్లాత్ పెట్టి మనం ఏ గిన్నెలో అయితే వండుతున్నామో ఆ గిన్నెను ఊపాలన్నమాట. అలా ఊపితేనే మనకి చేప ముక్కలు అనేవి ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా యాజ్ it is అంటే చేపలు చేప ముక్క ముక్కలు ముక్కలుగా అయిపోకుండా సాలిడ్ పీసెస్ ఉంటాయన్నమాట. ఇలా మనం ఎప్పుడు కదిపినా కూడా ఇలా క్లాత్తో తీసుకొని కదుపుకోవాలి. అయితే ఇప్పుడు దీంట్లోకి నేను ధనియా పౌడరు ఒక tea spoon, jeera powder half teaspoon, garam masala powder ఒక టీ స్పూను మొత్తం కలుపుకొని వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇది కూడా కొంచెం బాగా మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు చూసుకొని లిడ్ పెట్టేసి హై ఫ్లేమ్లోనే చక్కగా దగ్గరికి రానివ్వాలి. ఈ పులుసు కన్సిస్టెన్సీ అనేది ఇంకా మీ ఇష్టం అండి. కొంచెం పల్చగా కావాలా, థిక్గా కావాలా, సెమీ లిక్విడ్ కావాలా అనేది ఇంకా మీ ఇష్టం అన్నమాట. ఎలా అయినా వండుకోవచ్చు. అవసరం అనుకుంటే పైనుంచి కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు అన్నమాట. సో ఇలా మొత్తం రెడీ చే బాగా ఒక ఉడికిన తర్వాత కన్సిస్టెన్సీ చూపిస్తున్నానండి. మాకు కొంచెం సెమీ లిక్విడ్గానే ఉండాలి, ఎక్కువగా బాగా లూజ్గా కూడా మాకు తినమన్నమాట. సెమీ లిక్విడ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. సో చూడండి, ఇలా మనం చేపల పులుసు, కానీ చేపల పులుసు అనేది మనం ఒకరోజు అంటే రేపు తినాలనుకోండి, ఈరోజు నైట్ చేసుకుంటే కనుక రెండో రోజుకి అదిరిపోతుంది అనమాట. సో ఈ రెసిపీ మీరు రైస్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.